Why not one seventy five అన్నాడు. ఎందుకు ఇస్తారండి? అనగానే ఇస్తారా? ప్రజలకి ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రజల్లో పోవాలి. ఈ మూడు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ప్రజల్లో పోయాడు, ఎన్ని గంటలు స్పెండ్ చేశాడు క్యాలిక్యులేట్ చేయమనండి. ఆయన ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు పోయాడు క్యాలిక్యులేట్, ఆయన పోలా, కేవలం రూమ్లో కూర్చున్నాడు. దానికి ఒక చిన్న ఉదాహరణ, మొన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ, ఆయన గెలిచాడు. ఇప్పుడు అంతకుముందు ఆరు సంవత్సరాలు రాజ్యసభ మెంబర్. ఆయన ఈ మధ్య చ- చంద్రబాబు నాయుడు కలవటానికి సెక్రటరియట్కి వచ్చారు. ఆయన ఛాంబర్ చూడంగానే బిత్తరపోయాడు. సార్, ఇట్టాటి ఛాంబర్ సీఎంకి సెక్రటరియట్లో ఉంది, నాకు తెలియదు సార్, ఇంత అందమైన ఛాంబరు, ఇంత ఫెసిలిటీస్ ఉండేది, ఇంత కమ్యూనిటీది, నేను ఫస్ట్ టైం చూడటం సార్, ఐదు సంవత్సరాలు ఎప్పుడు సీఎం ఛాంబర్ చూడలేదు అన్నాడు. ఒక రాజ్యసభ మెంబరు, వాళ్ళ పార్టీ వ్యక్తి సీఎం ఛాంబర్ చూడాల అంటే సీఎం వచ్చాడు కూర్చుంటే కదా. పరిపాలన సాగాలంటే సెక్రటరియట్లో కూర్చొని సెక్రటరియట్లో ఉన్న అందరు సెక్రటరియట్ డిపార్ట్మెంట్ పిలిచి మినిస్టర్లు పిలిచి రివ్యూ చేయాలా. ఆడ కూర్చోాలా, కూర్చోలేదు కాబట్టి అసలు ఒక ఎంపీ కలవాల. ఒక ఎంపీకి అసలు ఈ రాష్ట్రంలో సీఎం కట్టడానికి ఛాంబర్ ఉండదని తెలియదు. అలాంటి పరిపాలన సాగించాడు జగన్మోహన్ రెడ్డి. అది చేయటం వల్ల ఈరోజు ఆ శాపంతో ఈరోజు విజయవాడ నగరం పక్కనున్న విలే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా పదకొండు సీట్లతో కట్టబెట్టినా ఇంకా ఏమేమి మాట్లాడతాడు. ఈరోజు ఒక వ్యక్తి జైల్లో ఉంటే ఆడిపోయి చూడటానికి స్పెండ్ చేశాడు. ఏడు లక్షల మంది ప్రజలు నూట నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడి పదకొండు రోజులు ఇంకా ఇబ్బంది పడుతున్నారు. చేస్తుంటే ఎన్నిసార్లు వచ్చి వాడు పరామర్శించాడు. ఏదో ఐవాష్ కటా వచ్చాడు, వెళ్ళిపోయాడు. అంతకుముందు వచ్చిన వరదల్లో ఎన్నిసార్లు ప్రజలు తిరిగిపోయాడు, పైన ఫ్లైట్ వేసుకుని అలా తిరిగి హాయ్ అని వెళ్ళిపోయాడు. అలాంటి వ్యక్తి ఈ ప్రభుత్వాన్ని గురించి కానీ చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన గురించి కానీ మాట్లాడే హక్కు లేదు.